ఛానల్లోకి స్వాగతం. meena రాశి వారికి నరదృష్టి పోవాలంటే, ఇతరుల ఏడుపు నుండి వారు విముక్తి పొందాలంటే ఆదివారం ఈ పరిహారం తప్పకుండా చేయండి. అయితే meena రాశివారు ఏ పరిహారం చేయటం వల్ల నరదృష్టి తొలగిపోయి ఆర్థిక పురోగతి సాధిస్తారు, వారి జీవితంలో ఉన్నటువంటి కష్టాల నుండి వారికి విముక్తి లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. meena రాశి వారికి నరదృష్టి కారణంగా, ఇతరుల ఏడుపు కారణంగా అనేక రకాల సమస్యలను వారు ఎదుర్కొంటారు. అయితే ఒక మంచి తిథి ఉన్నటువంటి ఆదివారం రోజు ఈ చిన్న పరిహారం చేసుకోండి. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, మీరు రాత్రి పడుకునే సమయంలో ఒక మట్టి పాత్రను తీసుకొని దాంట్లో పిడికెడు గళ్లలో ఉప్పు వేయండి. ఆ తర్వాత దానిపై నల్ల ఆవాలను ఒక టీ స్పూన్ మోతాదులో వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వాటిపైన వేయండి. ఈ యొక్క పదార్థాలు అన్నీ కూడా నరదృష్టిని, నెగటివ్ ఎనర్జీని, నకారాత్మక శక్తుల ప్రభావాలని తమ లోపలికి లాక్కునే శక్తిని కలిగి ఉంటాయి. ఈ యొక్క పాత్రను పట్టుకుని మీరు ఇల్లంతా కూడా ప్రతి గదిలో మూల మూలన తిరగండి. తిరిగే సమయంలో మనసులో ఉన్నటువంటి సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోవాలని, నరదృష్టి నుండి విముక్తి కలగాలని, లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలగాలని ఈ విధంగా మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఇంట్లోని ప్రతి మూలమూలన తిరిగిన తర్వాత మీరు ఇంట్లోని హాల్ రూంలో ఒక మూలన ఆ యొక్క పాత్రను పెట్టేసి పడుకోండి. ఆ తర్వాత ఉదయాన్నే లేవగానే ఆ యొక్క పాత్రను తీసుకుని వెళ్లి మీరు ఆ యొక్క మిశ్రమాన్ని, అంటే ఆ యొక్క పదార్థాలను పారే నీటిలో కానీ లేకపోతే నిర్జన ప్రదేశంలో కానీ పారవేసిరండి. ఆ తర్వాత చక్కగా స్నానం చేసుకుని దీపారాధన చేసుకోండి. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా వారి జీవితంలో ఆశించిన ఫలితాలను చూస్తారు. ఆర్థిక పురోగతి వారికి కలుగుతుంది. మీ యొక్క జీవితంలో మీకున్న కష్టాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.